ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. డ్రై ఫ్రూట్స్ అనగానే మనకు బాగా గుర్తుకొచ్చేయి జీడిపప్పు, బాదం పప్పు. ఇవి చాలా రుచిగా ఉండటం వలన చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారు. అయితే ఈ మధ్యకాలంలో అధిక బరువు సమస్య అనేది కీలకమైన ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. ప్రతి ఒక్కరూ ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. అయితే అధిక బరువు తగ్గటానికి జీడిపప్పు, బాదం ఈ రెండింటిలో బెస్ట్ ఎంపిక ఏది అనేది తెలుసుకుందాం. జీడిపప్పు, బాదం రెండింటిలోనూ పోషకాలు ఎక్కువగానే ఉంటాయి. బరువు తగ్గడానికి జీడిపప్పు తినటం బెస్టా, బాదం పప్పు తినటం బెస్టా అనే విషయంలో మనలో చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. ఈరోజు ఆ సందేహాలను తీర్చుకుందాం. ఇక ఆ విషయానికి వస్తే జీడిపప్పులో ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు, పాలిఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండి అనేక ఆరోగ్య ప్రయోజనాలను మనకు అందిస్తాయి. జీడిపప్పులో సమృద్ధిగా ఉండే మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచడంలో సహాయపడి చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా జీడిపప్పులో కార్బోహైడ్రేట్ చాలా తక్కువగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు కూడా జీడిపప్పును తినవచ్చు. ఇక బాదం పప్పు విషయానికి వస్తే ఇతర డ్రై ఫ్రూట్స్తో పోల్చితే బాదంలో అత్యధికంగా పీచు పదార్థాలు ఉంటాయి. 1 ఔన్సు బాదం పప్పుకు 3 గ్రాముల పీచు పదార్థం ఉంటుంది. అలాగే విటమిన్ ఈ కూడా సమృద్ధిగా ఉండటం వలన బాదం పప్పు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచే మంచి బ్యాక్టీరియా స్థాయిలను పెంచటంలో చాలా బాగా తోడ్పాటును అందిస్తుంది. ఇక బాదంలో పుష్కలంగా ఉండే మెగ్నీషియం టైప్ 2 డయాబెటీస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా రక్తపోటు నియంత్రణలో కూడా సహాయపడుతుంది. ఇక చూసుకుంటే జీడిపప్పులోను బాదం పప్పులోను ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అయితే బరువు తగ్గించటానికి బాదం తింటే బెటరా, జీడిపప్పు తింటే బెటరా అన్న విషయానికి వస్తే బాదం పప్పులో ఉండే పోషకాలు శరీరంలోని అదనంగా ఉన్న ఫ్యాట్ను తొలగించడంలో చాలా బాగా సహాయపడతాయి. అలాగే అమైనో యాసిడ్, ఆర్జినైజ్ అనేవి సమృద్ధిగా ఉండటం వలన వ్యాయామం చేసిన తర్వాత ఎక్కువ కొవ్వు, పిండి పదార్థాలను కరిగించడానికి బాదం పప్పు సహాయపడుతుంది. అధిక బరువు, ఊబకాయంతో బాధపడుతున్న వారు బాదం పప్పును క్రమం తప్పకుండా తింటే బరువు తగ్గవచ్చని నిపుణులు అంటున్నారు. ఇక జీడిపప్పులో ఇతర గింజలతో పోలిస్తే తక్కువ కొవ్వు ఉంటుంది. అయితే బరువు తగ్గడంపై దాని ప్రభావాలను నిర్ధారించడానికి సరైన ఆధారాలు లేవు. అయితే జీడిపప్పులో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందువలన వీటిని తిన్నప్పుడు కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. దాంతో తినడం తగ్గుతుంది.
అంతేకాకుండా జీడిపప్పులో విటమిన్ కే, జింక్ వంటివి సమృద్ధిగా ఉంటాయి. ఫైబర్, విటమిన్ ఇ, కాల్షియం సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గడంతో పాటు బరువు తగ్గినప్పుడు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా చేస్తుంది. ఏది ఏమైనా లిమిట్గా తీసుకోవాలి. రోజులో 5 బాదం పప్పులు, 5 జీడిపప్పులు తీసుకుంటే సరిపోతుంది. వీటిని ఇలా నేరుగా తినవచ్చు, లేదంటే నీటిలో 5 గంటల పాటు నానబెట్టి తినవచ్చు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.